Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ పెట్టక దగ్గర దగ్గర పది పన్నెండు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఒక్క షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఏం షేర్ చేసుకోలేదు. ఎందుకంటే పండుగ బిజీ అయిపోయిన తర్వాత పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి అన్నమాట. ఈ ఎగ్జామ్స్లో వీడియోస్ బోలెడు ఉన్నాయి తీసినాయి. తమ్ముడి మ్యారేజీ, మళ్ళీ మొన్న ఎల్లమ్మ తల్లి జాతర జరిగింది కదా మా విలేజ్లో, త్రీ డేస్ ఫోర్ డేస్ జరిగింది. ఆ వీడియోస్ అసలు ఎవ్వి ఎడిటింగ్ చేసి పెట్టడానికి అయితే టైం లేదు. ఎగ్జామ్స్ కదా, లాస్ట్ ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ అయిపోయినాక ఫ్రీగా ఉంటాం కదా, అప్పుడు పెట్టుకోవచ్చులే అని చెప్పి ఒక్క వీడియోస్ అయితే పెట్టలేదు అనమాట. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, లాస్ట్ డే స్కూల్ అన్నమాట పిల్లలకి. ఈ లాస్ట్ డే కోసం ఎన్ని రోజుల ముందు నుంచి కొన్ని విషయాలు సాక్రిఫైజ్, అడ్జస్ట్మెంట్ చేసుకుంటా ఉన్నారన్నమాట ఈ ఒక్క రోజు కోసము. మా పిల్లలు ఏమేమి సాక్రిఫైజ్, అదే చెప్పింది విన్నారు అని చెప్పి సర్దుకుపోయిళ్ళు చాలా విషయాలలో. అది మీతోటి షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా. ఇవాళ last exam, last school. So video మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. మా పిల్లలనే కాదు, చాలామంది పిల్లలు పేరెంట్స్ ఇట్లనే ఉంటారు. ఏదన్నా అడిగితే లాస్ట్ స్కూల్ కదా, ఇక స్కూల్ అయిపోతుంది కదా ఎందుకని చెప్పి మేము మా పిల్లల విషయాలలో ఏమేమో అట్లా జరుపుకుంటూ వచ్చామని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసి లాస్ట్లో మీరు కూడా కామెంట్ చేయండి, ఇది కూడా నిజమా అబద్ధమా అని చెప్పి. అయితే ఫస్ట్ యూనిఫామ్ నుండి స్టార్ట్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా అమ్మ ఇంత దారుణంగా కూడా ఉంటారా పిల్లలు అని చెప్పి వీడియోలో అనుకుంటారు. అంటే దారుణంగా అంటే ఏంటంటే ఈ రోజులలో మనం కొంచెం చినిగిన డ్రెస్ కూడా వేసుకోవట్లేదు పిల్లలు. ఇంత చినిగింది నేను వేసుకో అని చెప్పి పక్కకే పడేస్తున్నారు. సో అలాంటిది మా ఇద్దరు పిల్లలలో ఒకరు అట్లా ఒకరు ఇట్లా ఉంటారు ఎవరికైనా. సో మా ఇద్దరు పిల్లలలో ఎవరు అట్లా ఎవరు ఇట్లా అని చెప్పి వీడియోలో క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ అయితే యూనిఫామ్ నుండి స్టార్ట్ చేద్దాం. First three years L K G, U K G, nursery, ఈ త్రీ ఇయర్స్ వేరే యూనిఫామ్ ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వేరే యూనిఫామ్ ఉంటుంది. సో ఇప్పుడు మా పెద్ద పాప ఫస్ట్ నుంచి సెకండ్ క్లాస్కి వచ్చే వరకు, థర్డ్ క్లాస్కి వచ్చే వరకు మా చిన్న పాప ఫస్ట్ క్లాస్కి, వీళ్ళిద్దరికి టూ ఇయర్స్ డిఫరెన్స్ అనమాట. ఆమె థర్డ్కి వస్తే మా ఫస్ట్కి వచ్చింది అనమాట. ఈమె ఈ ఫస్ట్ క్లాస్కి వచ్చే వరకు ఈ యొక్క యూనిఫామ్ అయిపోయింది కదా. అయిపోయినాక మళ్ళీ ఇక రెగ్యులర్గా ఈ యూనిఫామ్ ఉంటుంది అనమాట. ఇది మా పెద్ద పాప యూనిఫామ్ ఫ్రెండ్స్. ఆమె థర్డ్ క్లాస్కి వచ్చే వరకు వాడింది. ఆమె థర్డ్కి వచ్చిన తర్వాత ఈ యూనిఫామ్ ఆమె పొట్టిగా అయిందన్నమాట. ఈ యూనిఫామ్ ఇప్పుడు వాళ్ళ చెల్లెకి అవసరం వచ్చింది. చెల్లెకంటే మా స్మైలీకి, చిన్న పాపకు అవసరం వచ్చింది. అయితే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న అబ్బాయిలు ఉన్న పెద్దవాళ్ళే ఎక్కువ బట్టలైనా ఏదైనా వస్తువులైనా సుద్ధా చిన్న చిన్న వాళ్ళకి ఎక్కువ యూజ్ చేస్తాం కదా. సో మా ఇంట్లో కూడా అట్లనే జరిగింది అన్నమాట. అందుకని చెప్పి ఈ యూనిఫామ్ అయితే స్మైలీకి అవసరం వచ్చింది. కాకపోతే వేరే వాళ్ళు అయితే నేను వేసుకోను, అది వాడింది నాకు పాతగైంది అని చెప్పి ఏడ్చేవాళ్ళు. కానీ మా స్మైలీ బుద్ధిగా వేసుకుంది. వేసుకొని ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ క్లాస్లోకి అడుగుపెడుతుంది. వన్ ఇయర్ అయితే యూనిఫామ్ అయినా ఉన్నది. ఈ యూనిఫామ్ ఏమైంది మరి మంచిగా ఉంది కదా అని అనుకోకండి. ఇది లంగా అన్నమాట. అప్పుడు చిన్న పాపలు కాబట్టి ఇట్లా బాడీ లాగా కుట్టించినాం. ఇప్పుడు మా హనీకి షర్టు వేరే, కింద స్కర్ట్ వేరే వచ్చింది. కానీ అప్పుడు చిన్న వాళ్ళకి స్కర్ట్ జారిపోతే వాళ్ళు సెట్ చేసుకోలేరు కదా అని చెప్పి అని చెప్పి ఇట్లా బాడీ లాగా కుట్టించినాం అన్నమాట. అయితే దీంతో ఏ ప్రాబ్లం లేదు, కానీ షర్టే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఊరికే పిండి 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 రోజు రోజు పిండాలి కదా. రెండు జతలు ఉన్నాయి. ఈ రెండు జతలు ఆమెకే అవసరం వచ్చినాయి అన్నమాట. ఫస్ట్ వన్ ఇయర్ నుంచి ఇట్లా చీకిపోయింది అన్నమాట మొత్తం. ప్లా అంటే ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాస్ ఆమె టూ ఇయర్స్, ఈమె ఇప్పుడు వన్ ఇయర్, మొత్తం త్రీ ఇయర్స్ ఈ యూనిఫామ్ యూజ్ చేయడం వల్ల ఈ స్కర్ట్ అనేది మందగా ఉన్నది కాబట్టి దీనికి ఏం కాలేదు. కానీ ఇదైతే పల్చగా అయ్యి ఇక్కడ చినిగింది మొత్తం, బొక్కలు పడ్డాయి చూడండి, ఇదంతా చినిగింది. ఈ చినిగిన డ్రెస్ తోటి త్రీ మంత్స్ పోయింది. త్రీ మంత్స్ టూ మంత్స్ కదా ఈ చినిగిన డ్రెస్ వేసుకొని టూ మంత్స్ పోయింది ఫ్రెండ్స్. మొత్తం ఈ గల్లా ఇక్కడ చినిగింది. ఈ చినిగిన డ్రెస్ వేసి మీరు ఎట్లా పంపించారని మీరు అనుకోవచ్చు. ఇది చినిగిందే కానీ నేను చెప్పిన కదా ఆల్రెడీ, ఇది బాడీ లోపలికి పోతుంది అన్నమాట. ఈ బాడీ అనేది పైకి వస్తుంది, అంత కనబడదు, ఇట్లా పోతుంది. అట్లా కనబడేటట్టుంటే మేము వెయ్యపోతాం, కానీ ఈ స్కర్ట్ అయితే లోపలికి పోయి ఇట్లా కనబడదు అన్నమాట. కొంచెం ఈ కనబడేది హెయిర్ అనేది కవర్ చేసింది ఫ్రెండ్స్. అట్లా టూ మంత్స్ అయితే వేసుకుంది మా స్మైలీ. అందుకని చెప్పి మా స్మైలీ ఏదైనా అడ్జస్ట్ అవుతుంది, సర్దుకపోతుంది. ఇప్పుడు వీడియో తీస్తానే నవ్వుతుంది మమ్మీ, ఇట్లా కాదు అట్లా అని చెప్పి అని చెప్తాను అన్నమాట. చూస్తారు కదా, ఎంతైనా కూడా కొంచెం తిరుగుతూనే స్కూల్లో సేమ్ సేమ్ పప్పు సేమ్ అంటారు, మేము వేసుకోపోము, హనీ అయితే అస్సలు వేసుకోపోవు.
మా అన్న అయితే అస్సలు వేసుకోపో.
ఇది హనీ డ్రెస్ ఇప్పుడు చీ చిరిగిందని ఆమెనే అంటుంది. అట్లాంటిది టూ మంత్స్ త్రీ మంత్స్ ఈ డ్రెస్ వేసుకోపోయింది. ఇది ఇది రెండు సేమ్. ఇంకా ఇదన్నా కొంచెం కింద చినిగింది కానీ ఇంక ఇదైతే పిన్నిస్ పెట్టుకొని పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది బాగా చినిగింది. దీనికి నవ్వుతాను చూసారు కదా ఎగ్జాంపుల్. ఈ దీనికి సొల్యూషన్ ఈ ఒక్క రోజు అన్నమాట. ఎప్పుడు అడిగినా కొత్త యూనిఫామ్ మమ్మీ అంటే ఇక స్కూల్ అయిపోతుంది కదా బేటా, స్కూల్ అయిపోతుంది కదా ఎందుకు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్తగా కొనిద్దాంలే అని చెప్పి జరుపుకుంటూ జరుపుకుంటా ఫైనల్గా ఈ రోజుకైతే వచ్చేసింది. ఈ రోజు నుంచి మాకు ఈ యూనిఫామ్ ఇది అది అనేది కాకుండా ఉంటుంది కదా. సో మెయిన్ అయితే యూనిఫామ్ అయితే జరుపుకుంటూ వచ్చినాం స్కూల్ లాస్ట్ డే వరకు. ఇది ఈమెకే జరిగింది, పెద్ద పాప కొత్త యూనిఫాము. నెక్స్ట్ నెక్స్ట్ అయితే షూ. మళ్ళీ స్కూల్కి మెయిన్ షూ కూడా, షూ లేకపోతే ఒక్క రోజు కూడా స్కూల్కి పోరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదో ఒకటి వేసుకోకపోయినా కొడతారట. సో అందుకని చెప్పి ఈ చిన్న డ్రెస్ కూడా వేసుకోపోయింది కొడతారని చెప్పి. మెయిన్ అయితే షూ. ఈ షూ కూడా దీనికోసం కూడా లొల్లి, షూ కొని షూ కొని అంటే దీనికి సొల్యూషన్ కూడా ఈ ఒక్క రోజే. స్కూల్ లాస్ట్ అవుతుంది కదా, లాస్ట్ అవుతుంది కానీ జరుపుకుంటూ వచ్చినాం, ఫైనల్గా అయిపోయింది. ఈ స్కూల్ అయితే మా హనీ అన్నమాట, పెద్ద పాపది. ఇవి స్కూల్ స్టార్ట్ అయినాక ఆగస్టు ఫిఫ్టీన్త్ జనవరి ట్వంటీ సిక్స్త్ ఉందో కొన్నాం. సో ఇది కొంచెం కొత్తగా ఉన్నాయి, మళ్ళీ ఇది కాపాడుకుంటుంది కొంచెం దాన్ని. సో ఈ షూ అయితే ఏం కాలేదు, మా పెద్ద పాప షూ అయితే మంచిగానే ఉన్నాయి, కానీ సాక్సులే కొంచెం చినిగి ఇవి లూజ్ అయిపోయినాయి. ఇవి పాడేయాలి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్తవి కొంటామంటే వేసుకున్నారు అవి కూడా మా హనీ.
ఈ ఈ షూకి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ ఈ షూ చూడండి, ఇగో నవ్వుతాను. ఇగో మొత్తం షూ అయితే ఇక్కడ ఈ షూ పెట్టుకునే కొండి లేదు, ఇక్కడ ఒక బటన్ లేదు. మరి ఎట్లా మెయింటైన్ చేసిందంటే పినిసులు ఫ్రెండ్స్, ఒక డజన్ పినిస్లు కొట్టచ్చు. ఇక్కడ ఒక పినిస్, దీనికో పినిస్, దీనికో పినిస్ పెట్టుకొని త్రీ మంత్స్ అట్లా వేయింది స్కూల్కి. ఇది లాస్ట్ కదా, ఇగో ఇవి కూడా లేచినాయి, అయినా కూడా స్కూల్కి పోయింది. వాళ్ళే మా హాని అయితే కొంచెం తిరిగినా కూడా వేసుకోకపో. చూసారు కదా, ఈ ఇట్లా ఈ షూ అయితే ఇక వాడేయాలి. నెక్స్ట్ ఇయర్ కొత్తగా కొనిద్దామంటే వేసుకున్నది. షూలు ఇవి బయట కనబడతాయి కానీ పినిస్ పెట్టి మేనేజ్ చేసింది. ఇంకా సాక్సులు చూస్తే భయపడుతుంది.
అవైనా హనీ కదా దీని
అయ్యో మళ్ళీ ఇవి హనీ షూ కాదు, దీనికే తెచ్చినాం
దానికి కొన్నారు, దీనికి కొనలే.
ఫ్రెండ్స్. ఇవైతే పినిసులు పెట్టి మేనేజ్ చేసింది మా స్మైలీ. ఇక ఈ సాక్సులు అయితే చూడండి ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఇక కనబడుతుంది బొక్క. ఇగో ఈ బొక్కలు సాక్సులు ఇవి జారి మొత్తం కాళ్ళు బయటకు వెళ్ళినాయి. ఇగో ఇది ఇంకో సాక్స్ అయితే ఎంత చిన్నదో చూడండి. ఇవి ఇది ఎట్లా మేనేజ్ చేసిందంటే ఈ ఈ సాక్సులు కాళ్ళకి వేసుకొని ఈ షూలో పెడితే కథం చినిగినాయి అని ఎవరికి కనబడదు కదా, అట్లా మేనేజ్ చేసింది అన్నమాట. ఈ సాక్సులు కూడా వాడేయాలి, నెక్స్ట్ ఇయర్ కొత్తవి కొనిద్దామంటే వేసుకున్నది. దీనికి సొల్యూషన్ కూడా లాస్ట్ డే స్కూల్ స్కూల్ అయిపోతుంది కదా, ఇప్పుడే ఎందుకు నెక్స్ట్ ఇయర్ అయితే కొత్తగా ఉంటాయి అందరి అని చెప్పి అంటే ఊరుకున్నది అన్నమాట. చూసారు కదా స్కూల్ షూలు కూడా ఎంత దారుణంగా అయినాయో. ఇవి వాడేయాలి ఇక
నాకు అన్ని కొత్త నెక్స్ట్ ఇయర్గా.
నెక్స్ట్ ఇయర్ అన్ని కుట్టి.
ఇక నా బ్యాగ్ కూడా మా
నెక్స్ట్ బ్యాగ్ కూడా ఇంపార్టెంట్ కదా, సో ఈ బ్యాగ్ కూడా బాగా మేనేజ్ చేసింది కుట్టిన ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ తెగితే కుట్టిన, ఇగో ఈ జిబ్బులు ఈ ఒక్కసారి అయితే ఇవి కూడా కొట్టుకొచ్చింది. ఇవి కూడా కొట్టుకొస్తే ఇట్లా కుట్టిన.
అది మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు ఏం కాదు ఇక, ఇప్పుడు ఇది తీసుకో తీసుకోవు కదా. చూసారు కదా అంతా చినిగింది ఏడికాడికి. అండ్ టూ ఇయర్స్ అవుతుంది బ్యాగ్ తీసుకొని. ఇక జిబ్బులు కూడా ఫెయిల్ అయినాయి
నర్సరీ ఉన్నప్పుడు తీసుకువచ్చింది.
నర్సరీలో ఉన్నప్పుడు.
నర్సరీలో ఉన్నప్పుడు కొనిచ్చినాం. ఫస్ట్ క్లాస్కి వచ్చే వరకు అట్లనే ఉంచినాం.
త్రీ అదే త్రీ ఇయర్స్ మరి.
ఇయర్స్ ఎక్కడ ఫోర్ ఇయర్స్.
ఫోర్ ఇయర్స్ అయితే.
జిబ్బులు అయితే ఫెయిల్ అయినాయి, జిబ్బులు కూడా ఫెయిల్ అయినాయి. అయినా కూడా ఇది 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 ఓపెన్ వదిలిపెట్టి ఇలా బుక్స్ పెట్టుకొని పోయింది ఎగ్జామ్స్ అన్ని రోజులు. ఎందుకంటే ఎగ్జామ్కు రోజుకొకటి కాబట్టి రెండు మూడు బుక్స్ కాబట్టి. చూసారు కదా ఫైనల్గా ఇట్లా పెట్టుకొని బ్యాగ్ను అయితే మెయింటైన్ చేసింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎగ్జామ్ హాల్ టికెట్.
ఇవైతే ఇవి ఈ రెండు బ్యాగులు, ఇది హనీది. ఈ రెండు బ్యాగులు ఒక్కసారి తెచ్చినాం కానీ హనీ కొంచెం జాగ్రత్తగా కాపాడుకుంటుంది ఏ వస్తువులనైనా. ఈ బ్యాగ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్మైలీకి.
నాకొద్దు, కొత్తది కావాలి నాకు.
కొత్తది అంటే నీకు యూనిఫామ్ కొత్తది, షూ కొత్తది, బ్యాగ్ పాతది. అక్కకు యూనిఫామ్ కొత్తది, బ్యాగ్ యూనిఫామ్ పాతది, షూ పాతది, బ్యాగ్ కొత్తది. ఇంకేంది
నాకు కొత్తగా కావాలి.
అన్నీ కొత్తవి అంటే మరి ఇదేం చెప్తావు?
అది పాడేస్తా.
ఈ బ్యాగ్ నెక్స్ట్ ఇయర్ స్మైలీకి నీకే
నాకు వద్దు, నాకు వద్దు.
ఈ బ్యాగులు. నెక్స్ట్ ఈ బాస్కెట్లు ఫ్రెండ్స్, టై బెల్ట్ కూడా ఇంపార్టెంట్.
బాస్కెట్లు కూడా మా
అయితే ఈ టై బెల్ట్ ఏం చేసినామంటే చెప్పిన కదా, ఈ యూనిఫామ్ తోటి స్మానికి ఒక టై బెల్ట్ ఉండే అన్నమాట.
నా బాస్కెట్ కూడా. అమ్మ
ఇది ఈ టై బెల్ట్ ఏమో మా స్మైలీకి ఇచ్చినాం. ఒక మళ్ళీ ఒక జత టై బెల్ట్ మా హనీకి కోసం కొన్నాం. అత్త ఇల్లు కూడా లొల్లి పెట్టుకున్నారు దానికి కొత్త అని చెప్పి. అందుకని చెప్పి ఏం చేసినామంటే ఒక టై ఒక పాత బెల్ట్ హనీకి, మళ్ళీ ఒక కొత్త టై కొత్త పాత బెల్ట్ స్మైల్కి, ఇట్లా డివైడ్ చేస్తే ఒకటి కొత్తది పాతది అయింది కదా అని చెప్పి కాంప్రమైజ్ అయ్యింది ఫ్రెండ్స్. అట్లా ఈ టైకి కూడా ఈ బటన్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టుకునే బటన్ కూడా ఊడిపోయింది. సో ఇట్లా మూడు ముళ్ళు వేసి పంపేది రోజు, ఇట్లా మూడు వేసుకొని పోయేది. దీనికి కూడా సేమ్ బెల్ట్ మంచిగా ఉన్నాయి కానీ ఒక టైలే బటన్ పోతే ఇట్లా మూడు వేసుకొని పోయేది రోజు.
ఐడి కార్డులు చూపించవా ఇంకా? మా
ఐడి కార్డులు ఎందుకు ఇక అవసరం లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త ఇస్తారు, మళ్ళీ వంద రూపాయలు తీసుకోండి.
మా ఐడి కార్డులు ఇక చూస్తే పైన కాల్సిందే
ఫస్ట్ ఇది లంచ్ బాక్సులు. ఈ లంచ్ బాక్స్ అయితే హనీది డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. లాస్ట్ డే కదా, స్కూల్ అయిపోతుంది కదా, నెక్స్ట్ ఇయర్ కొత్తది కొనిద్దామని చెప్పి ఉన్నది గదే, ఇది కూడా పాడేయాలి ఇక నెక్స్ట్ ఇయర్ కొత్తది కొనిద్దామని చెప్తే హనీ అట్లా అడ్జస్ట్ అయింది.
ఉన్నది కదా
ఫైనల్గా యూనిఫామ్ అయిపోయింది, షూ అయిపోయింది, బ్యాగ్స్ అయిపోయినాయి, టై బెల్ట్ అయిపోయినాయి. స్కూల్కి మెయిన్ ఇంపార్టెంట్ అవి కదా. ఇంకొకటి ఐడి కార్డ్స్. ఐడి కార్డ్స్ ఇక అవసరం లేదు, ఇయర్ తోటి వీటి వరకు పని లేదు. మళ్ళీ వంద రెండు వందలు తీసుకొని మళ్ళీ ఇది కూడా పట్టుకున్నావా, ఏం కాదు ఇవి ఇప్పుడు యూజ్ లేవు, ఇవి వాడేయడమే సరే కదా ఫ్రెండ్స్.
అమ్మ వెనకాల
నెక్స్ట్ మెయిన్ రిబ్బన్స్. ఈ రిబ్బన్స్ కూడా మా హనీ అన్నమాట. ఈ రిబ్బన్స్ చూడండి, తాడు లాగా, ఇవి రిబ్బన్స్ అనుకుంటారు అసలు, తాడు లాగా పేనిపోయినాయి అన్నమాట. అసలు దీనికి కూడా సొల్యూషన్ స్కూల్ లాస్ట్ డే అయిపోతుంది కదా స్కూలు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్తది కొనిద్దాం, ఈ టూ డేస్ త్రీ డేస్ వేసుకో, ఎగ్జామ్స్ అయిపోయినాయి వేసుకో అని బతిలాడి బతిలాడి ఇట్లా జరుపుకుంటూ వచ్చినాం అన్నమాట. ఈ రిబ్బన్స్ కూడా ఇవి కూడా నేను కొనలేదు ఫ్రెండ్స్. అప్పుడు అనిష చదువుకున్నప్పుడు వాళ్ళకు కిట్ ఇచ్చేది అనమాట. కిట్లు వచ్చినాయి, ఇస్తే ఇప్పటివరకు అయినాయి. స్మైలీ కంటే ఆమె బోడగొట్టుకునే రిబ్బన్స్, ఇక అవి రిబ్బన్స్ బోడగొట్టుకొని లబ్బర్స్ వేసుకోపోయింది. కానీ ఈమె కొంచెం పెద్ద జుట్టు ఉండడం వల్ల రిబ్బన్స్ కావాలంటే ఇక ఇవైతే వేసుకోవాలి. ఇవి కూడా పాడేయాలన్నమాట. ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్ని ఉంటాయి స్కూల్కి సంబంధించినవి. మా పిల్లలైతే చూసారు కదా ఫ్రెండ్స్, లాస్ట్ డే ఇన్ని రోజులు జరుపుకుంటూ వచ్చిండు, సర్దుకుపోయిళ్ళు ఇన్ని విషయాలలో మా పిల్లలు.
కంబాక్స్
మెయిన్ అయితే చిన్న పాప చూసారు కదా, మా ఇంట్లో మా చిన్న పాపనైతే దేనికైనా సర్దుకపోతుంది. మా హనీ అయితే కొంచెం సర్దుకుపోదు, కొంచెం ఒప్పేయాలన్నమాట. చూసారు కదా, ఇన్ని విషయాలలో మా చిన్న పాప సర్దుకుపోయింది కాబట్టి మీకు కూడా ఉంటాయి కదా స్కూల్కి పంపించే ప్రతి తల్లిదండ్రులకి ఇట్లనే ఉంటుంది. ఏదన్నా ఖరాబ్ అయినా కొనిచ్చాంలే అని జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చిన సందర్భాలు ఉంటాయి. సందర్భాలు ఏంటివి ఏంది అని చెప్పి వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మేము మేనేజ్ చేసినాం, ఈ బ్యాగ్స్, యూనిఫామ్స్ ఇవన్నీ మేనేజ్ చేసినాం. ఒక్క స్కూల్ ఫీజు దగ్గర అస్సలు కాంప్రమైజ్ అయితే కాము ఫ్రెండ్స్. స్కూల్ ఫీజు కంపల్సరీ ఉన్నా లేకున్నా ఎవరి దగ్గర అడగచ్చైనా మరి కంపల్సరీ స్కూల్ ఫీజు అయితే కట్టేది. ఎగ్జామ్ ముందు కంపల్సరీ స్కూల్ ఫీజు అడుగుతారు, హాల్ టికెట్ ఇయ్యరు, బయట నిలబెడతారని చెప్పి ఇవన్నీ మేనేజ్ చేసినా కూడా, ఇవి కొనియకపోయినా కూడా స్కూల్ ఫీజు అయితే కంపల్సరీ కట్టి ఎగ్జామ్ హాల్ టికెట్ తీసుకొని ఫస్ట్ స్కూల్ అదే స్కూల్ ఇంకా వన్ మంత్ ఉన్నది అనగానే స్కూల్ ఫీజు మొత్తం క్లియర్ చేసిండు అనమాట వాళ్ళ డాడీ కదా. అదైతే ఏం డోకా లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్నవి కొనుక్కోవచ్చు కానీ స్కూల్ స్కూల్ ఫీజు అయితే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, ఆ హాల్ టికెట్ వస్తలేదు అని మళ్ళీ బాధపడతారని చెప్పి అది ఒక్కటైతే కంప్లీట్ చేసినాం. మళ్ళీ ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ అయితే కొత్తవి కొనాలి. కొత్తవి కొన్నాక కూడా మీతోటి షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఏమైనా చూపించినా అవన్నీ కొత్తవి కొన్నామా లేదా అని చెప్పి కూడా స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్.
ఒక్కటి పాతున్నాని వేసుకొని మళ్ళీ కొత్త.
చూసారు కదా, ఒక్కటి పాతగున్నా వేసుకోవాలట, అన్నీ కొత్తవి కావాలట. ఇప్పుడు ఇవన్నీ ఇన్ని రోజులు పాత వేసుకున్నా కానీ ఇప్పుడు అన్నీ కొత్తవి కావాలంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ డే స్కూల్ అయితే ఇట్లయింది. ఇంకొకటి ఈ ఇయర్ మొత్తం పికప్ అండ్ డ్రాప్ మేమే చేసినాం. మీకు స్పెషల్గా వీడియో వీళ్ళ కోసం నేను స్కూటీ నేర్చుకున్నది, వీళ్ళని తీసుకొచ్చింది, తోలే తోలొచ్చింది, తీసుకొచ్చింది, ఇవన్నీ వీడియో తీసి షేర్ చేసుకోవాలనుకున్నా. కాకపోతే కొంచెం కొంచెం వీడియోస్ ఉండే అవన్నీ దొరికితే షేర్ చేసుకుంటా, లేకపోతే లేదు. వీళ్ళ డాడీ వీళ్ళ స్కూల్లో దించచ్చేది మార్నింగ్, నేను ఈవినింగ్ తీసుకొచ్చిన స్కూటీ నేర్చుకొని. అట్లా వ్యాన్ ఫీజు ఎక్కువైతుందని చెప్పి చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇరవై వేలు అయితే సేవ్ చేసుకున్నాం పికప్ అండ్ డ్రాప్స్ మేము చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఫైనల్గా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. పిల్లల లాస్ట్ డే స్కూల్ వరకు వాళ్ళు ఏమేమి సర్దుకుపోయారని చెప్పి మీతోటి షేర్ చేసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసి, మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారో లేదో వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ చాలా త్వరగా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తా, మీతోటి షేర్ చేసుకుంటా. Thank you for watching. Bye bye.